జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత ఐదవ అధ్యాయము కర్మ సన్యాసయోగము పంతొమ్మిదవ శ్లోకము. ఇహైవ తైర్జిత సర్గో ఏషాం సామ్యే స్థితం మనః నిర్దోషం హి సమం బ్రహ్మ తస్మాత్ బ్రహ్మణి తే స్థితాః. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ కర్మ సన్యాస యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, సర్వప్రాణులలో ఆత్మను చూడటం, అంతేకాకుండా సర్వప్రాణులలో ఉండే ఆత్మలన్నీ సమానమే అనేటటువంటి భావన కలిగి ఉండి ఆ ఆత్మలన్నింటినీ సమానముగా చూడటం, ఇది ఒక సాధన. ఈ సాధన చేస్తూ చేస్తూ ఉంటే అది మనస్సులో స్థిరంగా నిలబడిపోతుంది. ఎప్పుడైతే ఈ భావన మనస్సులో స్థిరపడుతుందో అప్పుడు ఈ శరీరంలో ఉన్నప్పుడే తను ముక్తుడైనటువంటి వాడవుతాడు. ఎక్కడి నుంచి ముక్తి? దుఃఖములో నుంచి ముక్తి. ఇక దుఃఖం ఉండదు అతడికి. అంతేకాకుండా శరీరము వదిలిపెట్టిన తర్వాత ఇక జనన మరణ చక్రములోనికి ప్రవేశించడు. ఎందుకంటే అర్జున, ఆత్మను బ్రహ్మ అని అంటాం. ప్రకృతి సంబంధము లేనటువంటి, ఏ దోషము లేనటువంటి ఆత్మను బ్రహ్మ అని అంటాం. ఇప్పుడు ఈ ఆత్మజ్ఞాని అన్ని శరీరాలలో, అన్ని ప్రాణులలో ఆత్మను చూసేటటువంటి సాధన చేసినటువంటి వాడు ఆ బ్రహ్మయందే ఉంటాడు, బ్రహ్మనే చూస్తూ ఉంటాడు, బ్రహ్మతోనే ఉంటాడు. కనుక ఇక తనకి ఆత్మసాక్షాత్కారము కలిగినట్టే, సంసారమనబడేటటువంటి జనన మరణ చక్రాన్ని జయించినట్టే, ఈ శరీరంలో ఉన్నప్పుడు కూడా ముక్తుడైనట్టే. ఎందుకంటే దుఃఖమే ఉండదు అతనికి.
అంటూ శ్రీకృష్ణ భగవానుడు అన్ని ప్రాణులలో ఆత్మను చూసేటటువంటి వాడికి, అన్ని ప్రాణులలో ఉండేటటువంటి ఆత్మలన్నింటినీ సమానముగా చూసేటటువంటి వాడికి కలిగే ఒక విశేషమైనటువంటి ఫలితాన్ని మనకి చూపిస్తూ ఆ ఫలాన్ని పొందటం కోసం మనందరినీ ప్రోత్సహిస్తూ ఉన్నాడు. అందరిలో ఆత్మలను చూస్తూ ఆత్మలన్నీ సమానమైనవిగా చూస్తూ ఉండమనేటటువంటి ఒక ఉపదేశాన్ని భగవానుడు చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ ఆ భగవానుడు పలికినటువంటి పలుకులను మనం అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. ఇహైవ తైర్జితః సర్గో येషాం సామ్యే స్థితం మనః నిర్దోషం హి సమం బ్రహ్మ తస్మాత్ బ్రహ్మణి తే స్థితాః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము తొమ్మిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, భరతుడు అద్భుతమైనటువంటి యజ్ఞములను చేస్తూ మష్నారము అనేటటువంటి ప్రాంతములో ఒక యజ్ఞాన్ని చేసి నల్లని దేహము తెల్లని దంతములు కలిగి బంగారు ఆభరణములతో అలంకరింపబడినటువంటి పదునాలుగు లక్షల ఉత్తమమైనటువంటి గజములను, ఏనుగులను దానమిచ్చాడు భరతుడు. ఓ పరీక్షిన్నరేంద్ర, చేతులతో ఎవ్వరు కూడా స్వర్గాన్ని ఏ రకముగా తాకలేరో ఆ రకంగానే భరతస్య మహత్కర్మ న పూర్వే న అపరే నృపాః. భరతుని యొక్క అద్భుతమైనటువంటి కర్మలను ఎవ్వరూ అనుకరించలేరు. పూర్వము ఎవ్వరు కూడా అట్లాంటి పనులు చేయలేదు. భవిష్యత్తులో కూడా భరతుడు చేసినటువంటి అద్భుతమైనటువంటి కర్మలను ఎవ్వరూ చేయలేరు. కిరాతహూణాన్ యవనాన్ పౌండ్రాన్ కంకాన్ ఖశాంచకాన్. కిరాతులను, హూణులను, యవనులను, పౌండ్రులను, కంకులను, శకులను, బ్రాహ్మణ వేద ధర్మ విరోధులైనటువంటి రాజులను అందరినీ ఓడించాడు భరతుడు. గతంలో దేవతలను జయించి దానవులు ఆ దేవతల యొక్క భార్యలను, కుమార్తెలను అందరినీ రసాతలానికి తీసుకుని వెళ్ళారు. ఈ భరతుడు వారినందరినీ కూడా విడిపించి దేవతల చెంతకు చేర్చాడు మళ్ళీ. అట్లాంటి అద్భుతమైనటువంటి కర్మలను చేస్తూ భరతుడు ఇరవై ఏడు వేల సంవత్సరాల కాలం పాటు ఈ ధరణియందు స్వర్గమునందు తన ప్రజలకు సమస్తమైనటువంటి అవసరములను తీర్చాడు. సమస్త దిక్కులయందు అతడు తన ఆజ్ఞలను తన సైనికులను ప్రవర్తింపచేశాడు అంటూ శ్రీశుక యోగీంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ శ్లోకము. ఇహైవ తైర్జితః సర్గః
Yesham samye sthitam manah nirdosam hi samam brahma tasmad brahmani te sthitaah. Ihaiva tairjitah sargah yesham samye sthitam manah nirdosam hi samam brahma tasmad brahmani te sthitaah. Srimannarayana Karishye Vachanam Tava. Sarvam Sri Krishnarpanamastu. Jai Srimannarayana.